Welcome to Hit TV Health. మనిషి శరీరంలో అతి ముఖ్యమైన అంగాల్లో ఊపిరితిత్తులు కీలకమైనవి. ఊపిరి ఉన్నంత వరకే ప్రాణం నిలుస్తుంది. అందుకే లంగ్స్ ఆరోగ్యంగా ఉండడం చాలా అవసరం. మన చుట్టూ ఉండే వాతావరణం, చెడు ఆహారపు అలవాట్లు, కాలుష్యం అనేవి ఊపిరితిత్తుల ఆరోగ్యంపై పెను ప్రభావం చూపిస్తూ ఉంటాయి. దేశ రాజధాని ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో పెరుగుతున్న వాయు కాలుష్యం కారణంగా ఊపిరితిత్తుల సమస్య తలెత్తుతోంది. అందుకే దేశ రాజధాని ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో ఇప్పుడు గాలి మరోసారి కలుషితమైంది. ఎక్కడెక్కడైతే కాలుష్యం ఉంటుందో అక్కడ ఇదే పరిస్థితి. గాలి నాణ్యత పడిపోవడం వల్ల ఆ ప్రభావం ఊపిరితిత్తుల ఆరోగ్యంపై పడుతుంది. అందుకే లంగ్స్ ఆరోగ్యం అనేది పాడవకుండా చూసుకోవాలి. ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉండాలంటే ప్రధానంగా కావాల్సింది విటమిన్ కే. విటమిన్ కే అనేది ఒక యాంటీ ఆక్సిడెంట్. ఇది లంగ్స్ దెబ్బతినకుండా కాపాడుతుంది. విటమిన్ కే లోపం వల్ల ఊపిరితిత్తుల్లో స్వెల్లింగ్ సమస్య ఏర్పడుతుంది. ఫలితంగా లంగ్స్ సామర్థ్యం తగ్గిపోతుంది. దాంతో వివిధ రకాల అనారోగ్య సమస్యలు పెరిగిపోతాయి. విటమిన్ కే లోపం వల్ల ఊపిరితిత్తుల క్యాన్సర్ ముప్పు పెరుగుతుందని వివిధ రకాల అధ్యయనాల్లో తేలింది. విటమిన్ కే లోపిస్తే ఆస్తమా రోగులకు శ్వాస తీసుకోవడంలో సమస్య తలెత్తవచ్చు. మరోవైపు కే విటమిన్ లోపం వల్ల క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మోనరీ డిసీజ్ సమస్య తలెత్తుతుంది. లంగ్స్ సామర్థ్యం పనితీరుపై ప్రభావం పడుతుంది. అయితే విటమిన్ కే లోపం లేకుండా చూసుకోవడం పెద్ద కష్టమేం కాదు. సరైన ఆహార పదార్థాల ద్వారా ఈ లోపాన్ని సరిచేయవచ్చు. ముఖ్యంగా ఆకుపచ్చని ఆకుకూరలు విటమిన్ కేకు అద్భుతమైన ప్రత్యామ్నాయం. పాలకూర, అరటి, బ్రోకలీ డైట్లో భాగం చేసుకుంటే విటమిన్ కే లోపం సమస్య రాదు. గుడ్లు కూడా మరో మంచి పరిష్కారం. గుడ్డు పసుపు భాగంలో విటమిన్ కే పుష్కలంగా ఉంటుంది. మార్కెట్లో లభించే వివిధ రకాల బీన్స్ అంటే మటర్ బీన్స్, సోయా బీన్స్, చిక్కుడు, గోరు చిక్కుడు కాయల్లో కావాల్సినంత విటమిన్ కే లభిస్తుంది. ఇది వనస్పతి ఆయిల్లో కూడా విటమిన్ కే చాలా ఎక్కువ పరిమాణంలో ఉంటుంది. జైతూన్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్, అనపకాయ గింజల్లో విటమిన్ కే లభిస్తుంది. ఇక అన్నింటికంటే ముఖ్యంగా నట్స్, విత్తనాల్లో విటమిన్ కే పెద్ద ఎత్తున లభిస్తుంది. బాదం, వాల్నట్స్, అనపకాయ విత్తనాలు మంచి ప్రత్యామ్నాయాలు. ఇవి ఇవాల్టి హెల్త్ టిప్స్. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం please do like, share and subscribe to Hit TV Health.